స్త్రీ శక్తి పథకం అమల్లోకి వచ్చి బంపర్ హిట్ అయింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందించడంతో రాష్ట్ర వ్యాప్తంగా సంతోషం వెల్లివిరుస్తోంది. ఎవరిని అడిగినా ఒక్కటే మాట, సూపర్ హిట్. ఈ పథకం మహిళల దినచర్యలో ఊరటనిచ్చి ఆర్థికంగా కూడా భారాన్ని తగ్గించింది. ప్రజలు దీనిని రాష్ట్ర ప్రభుత్వానికి ఘన విజయంగా అభివర్ణిస్తున్నారు.
ఈరోజు కొంతమంది ఆడబిడ్డలు పనిచేస్తారు. కాకినాడకు పోవాలంటే డబ్బులు కావాలి, రాజమండ్రి పోవాలంటే డబ్బులు కావాలి. ఇప్పుడు ఏమీ బాధ లేదు. చంద్రన్న పేరు చెప్పి బస్సులో ఎక్కి, పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి బస్సులో ఎక్కి జల్సాగా వెళ్ళిపోవచ్చు మీరు. అలాంటి వసతి కల్పించాం. కావాలంటే అమ్మగారింటికి పోవాలన్నా, లేదంటే తల్లిని చూసి రావాలన్నా, లేదంటే బోరు కొడితే రోజు పోతే లేనిపోని సమస్యలు వస్తాయి. అవసరం అనుకుంటే మీరు మీ కుటుంబ సభ్యులు పుణ్యక్షేత్రాలకు కూడా వెళ్ళి దేవుడి దర్శనం చేసుకోవాలన్నా చేసుకునే ఏర్పాట్లు కల్పించాం. శ్రీశైలం పోవాలన్నా, సింహాచలం పోవాలన్నా, తిరుపతి పోవాలన్నా, ఎక్కడికి పోవాలన్నా మీకు అలాంటి ఏర్పాట్లు చేశాం. దీనికంటే సంక్షేమం ఏమైనా ఉంటుందా ఆడబిడ్డలు? మీరే చెప్పండి. ఇప్పటికే మీరు ఒకసారి చూస్తే ఒక కోటి మంది పైన ఆడబిడ్డలు ఉచిత ప్రయాణం చేశారు. నాకెంతంటే మిమ్మల్ని చూస్తే చాలా ఆనందంగా ఉన్నారు. అన్ని ప్రోగ్రాముల కంటే విజిబుల్ గా ఉచిత ప్రయాణం సూపర్ హిట్ అని మరొకసారి తెలియజేస్తున్నా. ఈ మధ్య కాలంలో మన వాళ్ళందరూ చెప్తున్నారు సూపర్ సిక్స్ సూపర్ హిట్, అవునా కాదా? అయితే గట్టిగా చెప్పండి, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్.